Hello friends, welcome back to our channel. Hamas ఘర్షణల వల్ల ఇజ్రాయెల్ నిర్మాణ రంగాన్ని కార్మికుల కొరత వేధిస్తోంది. దీంతో విదేశాల నుంచి శ్రామికులను ఆహ్వానిస్తోంది. అందులో భాగంగా భారత్ నుంచి 6,000 మంది అక్కడకు చేరుకునున్నారు. ఏప్రిల్ మేలో ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వీరిని తరలించనున్నారు. ప్రయాణ ఖర్చుల్లో రాయితీ ఇవ్వాలని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం, ఆర్థిక శాఖ, నిర్మాణ శాఖ సంయుక్తంగా నిర్ణయించాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తాజాగా ఇజ్రాయెల్ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రిలీజ్ అయింది. పాలస్తీనా కార్మికులు వెనక్కు వెళ్లడంతో స్థానికుల కొరత ఉన్న చోట ఇజ్రాయెల్ నిర్మాణ రంగం విదేశీ కార్మికులను నియమించుకుంటోంది. ఇప్పటి వరకు పాలస్తీనా ఆధీనంలోని వెస్ట్ బ్యాంక్ నుంచి 80,000, గాజాకు చెందిన 17,000 మంది అక్కడ పనిచేస్తుండేవారు. కానీ తాజాగా ఘర్షణల నేపథ్యంలో వారికి పని అనుమతిని రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే భారత్ సహా పలు దేశాల నుంచి కార్మికులను ఆ స్థానాల్లో ఆహ్వానిస్తోంది. హమాస్తో యుద్ధం ప్రారంభమైన తర్వాత ఇజ్రాయెల్లో అనేక ప్రాజెక్టులు నిలిచిపోయాయి. కార్మికుల కొరతే దీనికి ప్రధాన కారణం. ఉపాధి లేక జీవన వ్యయాలు పెరిగాయి, వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతోంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వివిధ వర్గాలతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాతే కార్మికుల తరలింపు నిర్ణయం వెలువడింది. భారత్, ఇజ్రాయెల్ ప్రభుత్వాల మధ్య ఒప్పందంలో భాగంగానే ఇక్కడి కార్మికులను తీసుకువెళ్లనున్నారు. గత కొన్ని నెలల్లో దాదాపు 900 మంది కార్మికులు భారత్ నుంచి ఇజ్రాయెల్ వెళ్లినట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తున్నాయి. గత వారం మరో 64 మంది అక్కడికి చేరుకున్నారు. ప్రాథమిక పరీక్షల తర్వాత ఇజ్రాయిలీ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ దాదాపు 20,000 మంది భారత, శ్రీలంక కార్మికులకు అనుమతులు ఇచ్చిందని అక్కడి నిర్మాణ రంగం తెలియజేసింది. వారిలో కేవలం 1,000 మంది మాత్రమే అక్కడకు చేరుకున్నట్లు వెల్లడించాయి. కానీ వివిధ రకాల అనుమతులు, అధికారిక పత్రాల విషయంలో జాప్యం జరుగుతోందని పీటీఐతో చెప్పాయి. ఎంపికైన వారిలో చాలామంది శ్రామికులు తమ పాత ఉద్యోగాలకు రాజీనామా చేసి వేచి చూస్తున్నారని తెలిపారు. డిసెంబర్లో భారత ప్రధాని మోదీతో నెతన్యాహు ఫోన్లో మాట్లాడారు. ఆ సమయంలో ఇజ్రాయెల్కు వచ్చే భారత కార్మికులకు సంబంధించిన అనుమతుల ప్రక్రియను వేగవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. భారత్, శ్రీలంకతో పాటు 7,000 మంది చైనా, 6,000 మంది తూర్పు ఐరోపా దేశాల నుంచి ఇజ్రాయెల్ చేరుకున్నారు. గతేడాది ఏప్రిల్లో ఆర్థిక మంత్రి నిర్ బర్కత్ భారత్లో పర్యటించారు. నిర్మాణం సహా వివిధ రంగాల్లో అవసరమయ్యే సిబ్బందిని ఇక్కడి నుంచి నియమించుకోవడంపై చర్చించారు. దాదాపు 1,60,000 మంది అవసరం ఉన్నట్లు అప్పట్లో వెల్లడించారు. ఇప్పటికీ ఇజ్రాయెల్లో 18,000 మంది భారతీయులు పనిచేస్తున్నారు. వీరిలో చాలామంది కేర్ గివర్గా ఉన్నారు. యుద్ధం కొనసాగుతున్నప్పటికీ తమ భద్రతకు ఎలాంటి ముప్పు లేకపోవడం, మంచి జీతాలు ఇస్తుండడంతో వారంతా అక్కడే కొనసాగుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.